అనంతపురం జిల్లా కనేకల్ మండలం హనకనహాల్‌లో రాములవారి రథానికి దుండగులు నిప్పు పెట్టారు. అర్ధరాత్రి అగ్నికీలలు గుర్తించిన స్థానికులు వెంటనే మంటలు ఆర్పారు. అప్పటికే సగానికి పైగా రథం కాలిపోయింది. హిందువుల అనంతపురం ఎస్పీ జగదీష్ ఆదేశాల మేరకు పోలీసులు రథాన్ని పరిశీలించారు. క్రిమినల్ కేసు నమోదు చేశారు. నాలుగు బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేస్తున్నారు. నిందితుల కోసం గాలిస్తున్నారు. రథం దగ్ధంపై ముఖ్యమంత్రి చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. ఘటనా స్థలికి వెళ్లి విచారణ చేయాలని అనంతపురం జిల్లా కలెక్టర్, ఎస్పీలను ఆదేశించారు. సమగ్ర దర్యాప్తు చేయాలని, వివరాలను ఎప్పటికప్పుడు తనకు తెలియజేయాలని ఆదేశించారు. నిందితుల్ని వెంటనే అరెస్టు చేయాలని సీఎం స్పష్టం చేశారు.
లోకల్గానే ఉన్న చిన్న చిన్న గొడవల వల్ల ఇది జరిగినట్లుగా అనుమానిస్తున్నాం. నాలుగు టీములు తయారు చేసి వాటిని డిప్లాయ్ చేయటమైనది. డాగ్ స్క్వాడ్ను అలాగే ఫింగర్ ప్రింట్స్ వాళ్ళను దీని మీద ప్రాసెస్ చేయడానికి వాళ్ళను కూడా పిలిపించడం జరిగింది. అది త్వరలో ఈ కేసును ఛేదిస్తాం. దీంట్లో వేరే ఏ కోణము లేదు. గ్రామ కక్షల వల్ల, గ్రామంలోని చిన్న చిన్న పొరపచ్చుల వల్లే ఇది జరిగినట్లుగా అనుమానిస్తున్నాం.